Pollution అవ్వకుండా ఎక్కువగా మట్టి విగ్రహాలకి ప్రాధాన్యత ఇస్తున్నారు పశ్చిమ గోదావరి జిల్లా వాసులు. గుజరాత్ నుంచి తీసుకొచ్చిన మట్టి విగ్రహాలని ఎక్కువగా కొంటున్నారు. ఎందుకంటే పొల్యూషన్ కారణంగా అనేక కెమికల్ ఉపయోగించి వినాయక విగ్రహాలను వాడడం వల్ల వాటర్ పొల్యూషన్ ఎక్కువగా జరుగుతుందని, దీని ద్వారా పర్యావరణానికి కూడా హాని జరుగుతుందని ప్రజల్లో చైతన్యం వచ్చి ఇప్పుడు అందరూ కూడా మట్టి విగ్రహాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. అందుకు మండపానికి కావాల్సిన సైజులో మట్టి విగ్రహాలని తయారు చేయించుకుంటున్నారు. సాధారణంగా వినాయక విగ్రహాలను మన జిల్లాలో తయారు చేయడానికి 1 నుంచి 2 అడుగులు మాత్రమే తయారు చేయగలరు. కానీ ఎక్కువ అడుగులు కావాలంటే కనుక ఖచ్చితంగా వాటికి సంబంధించిన ఫ్రేమ్స్ కావాలి. దానికి అనుగుణంగానే మట్టి కూడా జిగురుగా ఉండాలి. మన జిల్లాలో అటువంటి అందుబాటులో లేవు కాబట్టి గుజరాత్ నుంచి మట్టి విగ్రహాలని దిగుమతి చేసుకుంటున్నారు ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు. దీనివల్ల పర్యావరణానికి ఎటువంటి హాని జరగకుండా ఉంటుందని చెప్తున్నారు వ్యాపారస్తులు. ఫాస్ట్ ఆఫ్ పాలిస్తో విగ్రహాలు రకరకాలుగా ఉంటాయి. అవి రథం మీద వచ్చే వినాయక విగ్రహాలు, అలాగే ఎలుక మీద వచ్చే వినాయకుడు, ఏనుగు మీద వచ్చే వినాయకుడు, నంది మీద వచ్చే వినాయకుడు, అలా రకరకాల మోడల్స్ని మార్కెట్లోకి విక్రయిస్తున్నారు. అయితే గుజరాత్ నుంచి తీసుకొచ్చిన మట్టి విగ్రహాలు 4 అడుగులు ఉంటాయి. అవి మట్టి విగ్రహాలు వచ్చేటప్పటికి ఒక్కొక్క అడుగు వచ్చేటప్పటికి 1200 ఉంటుంది. అలాగే 2 అడుగుల విగ్రహం అయితే 3500 ఉంటుంది. ఫాస్ట్ ఆఫ్ ప్యాలెస్ విగ్రహాలు అడుగు వచ్చేటప్పటికి 800 ఉంటుంది. 2 అడుగుల విగ్రహాలకి 2500 వరకు విగ్రహాలని విక్రయిస్తున్నారు. విగ్రహాలకు మాత్రమే దాదాపుగా 3 లక్షల నుంచి 5 లక్షల పెట్టుబడి అవుతుందని, వాళ్ళకి మాత్రం వచ్చే 1,00,000 రూపాయల వరకే లాభం వస్తుందని చెప్తున్నారు వ్యాపారస్తులు.
తయారు చేస్తామండి. వినాయక చవితికి వినాయకుడి విగ్రహాలు చేస్తాము. ఎక్కువగా మట్టి చేస్తామండి ప్రిఫరెన్స్. అవే కాక గుజరాత్ నుంచి కూడా మోడల్ ఐటమ్ విగ్రహాలు తెప్పిస్తామండి. మామూలుగా ప్యాక్టా ప్యారిస్ విగ్రహాలు వచ్చి 2 అడుగులు కానించి 12 అడుగుల వరకు తెస్తానండి. ఈ విగ్రహాలు ప్రతిదీ క్వాలిటీగా ఉంటాయండి, డిజైనింగ్ ఉంటుంది. 12 అడుగులు వచ్చి 12 అడుగులు విధానంగా దానికి తగ్గ విధానంగా ఉంటుందండి. ఆ 3 అడుగులు 3 అడుగులు డిజైన్ వస్తాయండి. అన్ని వెరైటీ బొమ్మలు ఉంటాయండి మా దగ్గర. వినాయకులు వచ్చి రథాల మీద ఎలక రథాలని, మామూలుగా ఈ ఏనుగు వాహనాలని, ఇటువంటి అన్ని నందులని, ఇటువంటి రకరకాల మోడల్స్ ఉంటాయండి. మట్టిలో వచ్చి అయితే గుజరాతీ ఐటమ్ తెచ్చామండి ఇప్పుడు కొత్తవి. అవి చాలా బాగుంటాయండి ఐటమ్ కూడా.
మట్టి విగ్రహాలు కూడా ఇళ్ళలో కూడా పూజ చేసుకుంటానికి కూడా మట్టి విగ్రహాలే తయారు చేస్తామండి ఎక్కువ. ఇళ్ళ పూజకి, పెద్దాట్లకి మామూలు గుళ్ళల్లో పూజలకి అయితే 12 అడుగుల వరకు కూడా విగ్రహాలు తెస్తామండి. కొన్ని ప్యాక్టా ప్యారిస్ ఉంటాయి, అందులో వచ్చి చాలా మోడళ్ళు ఉన్నాయండి. ప్యాక్టా ప్యారిస్లోని వెరైటీ కానీ మట్టి కూడా 4 అడుగుల వరకు కూడా తెస్తామండి మట్టి విగ్రహాలు కూడా.
మట్టి విగ్రహాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మట్టి విగ్రహాలు వచ్చి గుజరాతీ అండి.
అక్కడి నుంచి కూడా తయారు చేస్తారు.
గుజరాతీ తెస్తామండి.
ఎలా తయారు చేస్తారు మట్టి విగ్రహాలు?
అక్కడ మట్టి విగ్రహాలు ప్రింటింగ్ ఉంటుందండి, అది ప్రెషింగ్ ఉంటుందండి ఆ మిషనరీ మీద. ప్రెస్తో రావడం వల్ల ఏంటంటే కొంచెం గట్టిదనం వస్తుంది. అదే ఇక్కడ లోకల్ మట్టి అయితే మన 4 అడుగులు చేయాలంటే చేయలేమండి. వాళ్ళైతే ఎక్కువ మట్టి యూజ్ చేస్తారు కాబట్టి, మట్టి పాత్రలు అవి చేస్తారు కాబట్టి వాళ్ళకి మట్టి ఫ్రెషింగ్ మిషన్లు అవన్నీ ఉంటాయి. మా బొమ్మ కూడా మనకి డ్యామేజ్ అవ్వదండి. గుజరాత్ నుంచి వచ్చిన బొమ్మ డ్యామేజ్ అవ్వదు, చాలా గట్టిగా ఉంటుందండి.
అదే లోకల్ మట్టి ఎన్ని అడుగులు చేయొచ్చు విగ్రహం?
లోకల్ మట్టితో అయితే అడుగు వరకు చేస్తామండి,
వరకే
అంతమించే చేయలేమండి.
ఉండదంటారా? దానికి లోకల్ మట్టికి దానికి తేడా ఏంటంటారు?
లోకల్ మట్టి వచ్చి అంటే చేతితో తయారు చేయాలండి వచ్చేది. అది వచ్చి గుజరాత్ వచ్చి అయితే ప్రింటింగ్ అండి. మామూలుగా వాళ్ళకి కావాల్సిన డైలు ఉంటాయి. ప్రింటింగ్ ఫ్రెషింగ్ మీద ఏంటంటే కొంచెం గట్టిదనం ఉంటుందండి.
దాని ద్వారా చేస్తుంటారు. ఎలా ఉంటుంది శైలి, ఎలా ఉంటుంది మరి?
సేల్ వచ్చి అయితే వినాయక చవితికి బాగానే ఉంటుందండి.
అంటే అడుగులు లెక్క ఉంటుంది అంటారా ఏంటంటే
ఒక్కోటి వచ్చి అడుగు బొమ్మ అడుగు రేటు ఉంటుందండి. 2 అడుగులు 2 అడుగుల రేటు ఉంటుంది. అడుగులను బట్టి ఉంటుందండి
ఎంత ఉంటుంది కాస్ట్ మినిమం?
కాస్ట్. మట్టి బొమ్మ గుజరాత్ అడుగులు వచ్చి అయితే 1200 దాకా ఉంటుందండి. అదే 2 అడుగులు వచ్చి అయితే 3500 దాకా ఉంటుందండి. అవి ప్యాక్టా ప్యారిస్ అయితే అడుగు వచ్చేమో 600, 2 అడుగులు వచ్చేమో 1800, 1900 ఆ రేటు ఉంటాయండి.
మీ దగ్గర హైయెస్ట్ అడుగు ఎన్ని అడుగులు ఉంటుంది?
హైయెస్ట్ వచ్చి 9 అడుగులండి.
హైయెస్ట్ అయితే ఉంటుంది. మరి ఒకవేళ విగ్రహాలు మిగిలిపోతే ఏంటి పరిస్థితి?
9 అడుగులు కంప్లీట్. మిగిలిపోతే ఇంకా అవి మామూలుగా టెంట్లో పెట్టేస్తామండి. వచ్చే సంవత్సరం మళ్ళీ పెయింటింగ్ రీపెయింటింగ్ చేసుకుని దాన్ని సేల్ చేస్తామండి.
మీకు ఎంత ఖర్చు అవుతుంది మళ్ళీ? అంటే అక్కడి నుంచి కొని మీరు పెయింటింగ్ వేసుకున్నారు.
మాకు అక్కడ ముడి సరుకు తెచ్చడానికి ఒక 3 లక్షల దాకా అవుద్దండి. ఇక్కడ పెయింటింగ్ వర్క్ ఒక 1,50,000 2 లక్షల దాకా అవుద్దండి. మట్టి బొమ్మలే ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా పర్యావరణం గురించి, వాతావరణ కాలుష్యం గురించి మట్టి బొమ్మలు ఎక్కువ అడుగుతున్నారండి. ఆ పెద్ద తగ్గిపోయినాయి, చిన్న బొమ్మలే 3 అడుగుల వరకు గుజరాతీ బొమ్మలు, లోకల్ బొమ్మలు మట్టి ఎక్కువ పట్టుకెళ్తున్నారండి.
ఓకే, దీనివల్ల ఆదాయం కూడా మాకు బాగానే ఉంది.
దీనివల్ల ఆదాయం వచ్చి బాగానే ఉంటుందండి. ఒకరోజు వ్యాపారం కింద ఉంటుందండి అది. దానికి తగ్గట్టే వ్యాపారం లాభాలు కూడా బాగానే ఉంటాయండి.
ఓకే.